హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా ఇంట్లో స్పెషల్స్ చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేపలు ఇవి ఏంటంటే సొందువలు అనమాట అండి. చిన్న చేపలు అయితే వేపుకోవడానికి తెచ్చారు, అవి రెండన్ని తెచ్చారు. అలాగే ఇవ్వండి పీతలు. పీతలు కూడా ఈ కొంచెం ఉల్లిపాయ గ్రేవీలా కొంచెం ఫ్రైలా చేస్తానండి మిక్సీ చేసి. ఇదిగోండి వీటిలోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర మిక్స్ చేసేస్తానండి. మిక్స్ చేసి వీటిని కూర వండుతాను. ఇది ఫస్ట్ అయితే పాన్ పెట్టుకున్నాను. ఇది కూడా ఫ్రైకి ఫ్రై చేయడానికి. ఇదిగోండి ఇదైతే ఇలా మిక్సీ చేసాను. ఇందులో కొంచెం వేసుకుందాం, ఎందుకంటే ఇది పీతలు వేపుడండి, ఫ్రై పీతలు ఫ్రై చేస్తాను, అందుకని ఇది కొంచెమే వేసుకున్నాను. ఇంకండి ఇలా వేగిపోయింది ఇది. ఇందులో పీతలు వేసేసుకోవచ్చు. ఇలా ఇలా వేసేసి కలిపేసుకుని మూత పెట్టేస్తే కొంచెం ఈ పీతల్లోంచి వాటర్ వస్తే ఆ వాటర్లోనే బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఈ చేపలు అయితే ఫ్రై అయినాయి, కింద తిరగేసుకుందాం ఇవి. ఇదిగోండి బాగా వేగినాయి, ఇటువైపు కూడా వేగిపోయాక తీసేసుకోవచ్చు. ఇందులో ఖాళీ ఉంది కదండి, ఇంకో చేప వేసేస్తాను ఇందులో. ఇదిగోండి మూత పెట్టాం కదా, మూత పెట్టాక మూత పెట్టి ఇదిగోండి వాటర్ చూసారా, వాటర్ ఎలా వచ్చినాయో. ఇది కొంచెం సైడ్ స్టీల్ పాన్ కదా, కొంచెం మాడింది. చేపలు వేగిపోయి ఉంటాయండి, తీసేసుకుందాం పక్క చేపలు. చూసారా ఎలా వేగిపోయినాయో, చాలా బాగుంటుంది టేస్టీగా.
ఇవి కూడా చూద్దాం. ఇవి కూడా వేసుకున్నట్టే ఇలాగా వేగిపోయినట్టే. ఇదిగోండి, ఇలా చేప ముక్కలు వేపేసుకుని ఇగురు వండుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మామూలుగా మనం ఇగురు వండితే అది విడిపోతాయి చేపలు. విడిపోకుండా ఉండాలంటే ఇలా ఫ్రై చేసుకుని ఇగురు వండుకుంటే బాగుంటాయి. ఇవ్వండి పీతలు చూసారా ఎలా వేగిపోయినాయో. ఆ ఉల్లిపాయ గ్రేవీ కూడా మొత్తం పీతలకి పట్టింది. ఆ కొంచెం కూడా ఆ పీతల వాటరు ఇలా గ్రేవీ మొత్తం మొత్తం కూడా పట్టిందండి. ఇలా చూసారా ఎంత బాగున్నాయో పీతల ఫ్రై. ఇది బుర్రలతో సహా వేపేసాను. వీటిని ఇగురు వండేసుకోవచ్చు, గ్రేవీ చేసుకుని ఈ ముక్కలు అందులో వేసేసుకోవటమేనండి. చాలా బాగుంటుంది కూర అయితే.
ఈ కూర అయితే నేను వండుతున్నది చేపల కూర అండి. ఎందుకంటే ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, వాటికి ఇగురు వండుతున్నాను. ఇలా ఇగురులాగా వండేసుకొని ఇందులో వాటర్ వేసేసుకొని ఆ వాటర్ బాగా కొంచెం మగ్గుతున్నప్పుడు ఈ ముక్కలు వేసేసుకుంటే బాగుంటుందండి. ఇలా ఎందుకు చేయాలంటే చేప ముక్కలు మామూలుగా వేసుకుంటే విడిపోతాయి కదా, అలా విడిపోకుండా ఉండాలంటే ఇలా ఫ్రై చేసుకొని పులుసులో కానీ ఇగురులో కానీ ఇలా ఏ చేప అయినా సరే ఇలా వేసుకుంటే విడిపోకుండా చాలా బాగుంటాయండి. ఇవైతే మెత్తలు మెత్తలు అయితే నేను ఫ్రై చేయడానికి ముందైతే మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి సాయంత్రం చేస్తాను, ఇప్పుడు చేయను అన్నమాట. అందుకని మెత్తళ్ళు అయితే ఇలాగ కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొత్తిమీర వేసి మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదిగోండి చూసారా, ఇదైతే ఇలా ఎగురుతున్నప్పుడు ఉడుకుతున్నప్పుడు చేప ముక్కలు వేసేసుకోవాలి. ఇదిగో ఇలా ఉడుకుతున్నప్పుడు చేప ముక్కలు వేసేసుకోవాలండి. ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు చేపల పులుసులో వేసేసుకొని కొంచెం వీటికి కూడా బాగా ఈ ఇగురు పట్టేంత వరకు ఉంచుకొని సర్వ్ చేసుకుంటామేనండి. చాలా చాలా బాగుంటాయి. ఈ కూర అయితే ఒకసారి ఇలా చేసి చూస్తే ఎప్పుడు వండినా సరే ఇలాగే వండుతాము. ఒకసారి మీరే చూసేయండి.
అది బుర్ర అన్నమాట అండి. ఇదిగోండి చూసారా, ముక్క ముక్క కిందే ఉంటుందండి. ఇందులో
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కూర అయితే, టేస్టీగా కూడా ఉంటుంది.